7 రకాల పండ్ల తోటలు అనేది ఇవ్వడం జరుగుతుందండి. జీడి, మామిడి, జామ, సపోటా దీనికి ఎలిజిబిలిటీ అవుతారు కనుక ఖాళీ ల్యాండ్ ఉండాలి, మధ్య మధ్యలో మొక్కలు నాటుకోవడం కాకుండా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడు పెట్టుకోవచ్చు. రేపు ఏప్రిల్ నుంచి మన కొత్త ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీరు ప్రపోజల్స్ ఇచ్చినట్లయితే మనం పంపించవచ్చు. మీరు ఎకరంన్నర పెట్టుకుంటే ఉపాధి హామీ పనికి వెళ్ళే అవసరం కూడా ఉండదు. ఆ సంవత్సరంలో మీకు 100 మ్యాండేస్ అనేవి మీరు ఇంట్లో ఉన్నా కూడా మొక్కలకు సదుపాయంగా పెంచుకుంటే ఇచ్చేస్తారు. ఇప్పుడున్న కూలీ రేటు ఏదైతే ఉందో 300 రూపాయలు, ఆ 300 రూపాయలు ఇంటూ 100. అలాగే మీకు వాటరింగ్కి ప్రతి సంవత్సరం వాటరింగ్ చేసుకోవడానికి 3 సంవత్సరాలు మెయింటెనెన్స్ కనుక వాటరింగ్ చేసుకోవడానికి మీకు 25 సార్లు వాటరింగ్ పోసుకోవడానికి సంవత్సరానికి మీకు ఇవ్వడం జరుగుతుంది. మొక్కకి 4 రూపాయలు 15 పైసలు చొప్పున. ఇంకా ప్లాంటేషను, అలాగే దుక్కి దున్నుకోవడానికి, ఎరువులు వేసుకోవడానికి ఇవన్నీ కూడా ఫ్రీ. అందువల్ల ఎవరైనా ఉంటే మీ తరపు వాళ్ళు ఒకవేళ కమ్యూనికేషన్ ద్వారా మీ అందరికీ కమ్యూనికేషన్ అందవచ్చు, అందకపోవచ్చు.
సార్ ఫోన్ ఆన్ చేయరా? ఫోన్ ఆన్ చేయి, ఫోన్ ఆన్ చేయి, ఫోన్ ఆన్ చేయి. ఎలా వస్తుంది చూద్దాం లైవ్. లైవ్ ఆన్ చేశాను, ఎలా వస్తుంది చూద్దాం.
ఒకవేళ ఇన్ కేసు ఎవరికైనా అందకపోతే దయచేసి మీరు ఎవరికైనా అలాంటి వాళ్ళు ఉన్నారంటే నా దృష్టిలో పెట్టినా పర్వాలేదు సార్.
నువ్వు మామూలుగా ఆన్ చేయి, నేను లైవ్ పెట్టాను, ఎలా వస్తుంది చూద్దాం.
నా మొబైల్ నెంబర్ అవైలబుల్గానే ఉంది కనుక నేను ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాను. టెక్నికల్ అసిస్టెంట్కి ఇచ్చినా కూడా ఎస్టిమేషన్ వేసి మేము పంపించి అది మీకు శాంక్షన్ చేయించే విధంగా ఏర్పాటు చేస్తాం.
యూట్యూబ్లో చూడాలా?
అలాగే వాళ్ళు పనికి రాకుండానే 3 సంవత్సరాలు మెయింటెనెన్స్ అనేది చూసుకోవచ్చు. వాటరింగ్ ఇవన్నీ కూడా మీకు బిల్లు రూపంలో వస్తాయి. వేజ్ కాంపోనెంట్ ఏదైతే ఉందో మీకు మామూలు వేజ్ ఏ విధంగా అయితే వరకు వస్తుందో ఆ విధంగా మీకు రావడం జరుగుతుందండి. ఇవి కాకుండా ఇంకా మనకి 90 మ్యాండేస్ సంబంధించి హౌసింగ్ 90 మ్యాండేస్ పెడుతున్నాం. ఇప్పటి వరకు మన దగ్గరకు వచ్చినవన్నీ కూడా స్టేజ్ల వారీగా ఇంతకు ముందు అయితే 4 స్టేజ్లు ఉండేవండి, ఇప్పుడు 2 స్టేజ్లే. పునాది లెవెల్లో మీరు పునాది కట్టేసుకుంటే 50 మ్యాండేస్, స్లాబ్ వేసుకుంటే అది కంప్లీట్ అవ్వకపోయినా కూడా మిగతా 40 మ్యాండేస్ అనేది ఇవ్వడం అనేది ఇప్పుడు కొత్త జీవో ప్రకారంగా జరుగుతుంది. ఇంకా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి జాబ్ కార్డు లేకుండా ఉండిపోయారు అనుకుంటే ఇప్పుడు మీరు పెట్టుకుంటే ఇప్పుడు బోర్డు అది పోయింది కనుక జాబ్ కార్డు కూడా మేము ఇప్పించడానికి అనేది అవుతుంది సార్.
ఇంకా రావట్లేదా?
ఎన్ఆర్ఈజిఎస్ పరంగా ఇవి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు.
పర్లేదా? రాదు.
మాకు కొండలో పనిచేస్తున్నాం, కొండలో పండిస్తున్నారు. రైతులకు సంబంధించి చెరువులు ఉన్నాయి. స్ప్లిట్ తీయాలంటున్నారు. స్ప్లిట్ తీయాలంటే ఎప్పుడు కూడా తీసిన దగ్గరే తీయడం జరుగుతుంది. నేను గతంలో కూడా చెప్పాను, చెరువును ముందు బౌండరీ వేయించి, అంటే మీకన్నా ముందున్న సర్పంచ్ ఆఫీసర్తో నేను చెప్పడం జరిగింది. చెరువు బౌండరీ వేయించి బ్యాక్ సైడ్ కూడా మనం మట్టి వేసుకునేలా చేస్తే, అంటే ఎప్పుడు కూడా ఫ్రంట్కి వస్తుంది. ఆ గుట్ట అలా చెరువు మూసేస్తాం. మళ్ళీ మనం బ్యాక్ సైడ్ కూడా బౌండరీ వేసుకొని ఆ మట్టి మీరు చెప్పినట్టు మొక్కలు పెంచుకోవడానికి మాకు కూడా నేను చూశాను. ఎస్టీ రిపోర్ట్ కూడా మొక్కలు వేసారు రెండు వైపులు, ఎందుకు మనం అలా చేయించుకోలేకపోతున్నాం. ఇప్పుడైతే వేస్ట్గా కొండలో చేస్తున్నారండి, అదైతే రైతులకు ఉపయోగపడలేదు. ఏం చేస్తుంటే కొండ ప్రతి 4 సంవత్సరాలు బట్టి అదే తవ్వుతున్నారు, అదే పెడుతున్నారు. అవి మొత్తం వాళ్ళు ఖచ్చితంగా దూరం వెళ్ళి వస్తున్నారు. సో రైతులకు ఉపయోగపడడానికి పంటకాలం ఒకటి ఏదైతే ఉందో మేము ఎంఆర్ఐ గారి పేపర్ చూసి సర్వే చేస్తాం. మాకు సర్వే చేసిన తర్వాత ఆ చెరువు పని పట్టేలాగా సంవత్సరానికి ఒకటో రెండో చెరువులు క్లియర్ అవ్వాలి. ఇప్పుడు నుంచి ఇంకో 2 నెలలు పోతే మళ్ళీ వర్షాలు వస్తాయండి, వస్తే చెరువులు మళ్ళీ నిండిపోతాయి. నిండిపోతుంది. ఒకటే మూసుకున్నాయి, చెరువులు కబ్జాలు అయిపోతున్నాయి. దాంతో చెప్పి మీరు మా ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పి తర్వాత ఏవో చెప్పారు. ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఏంటంటే మరి వేళ ఎవరో మేట్లు ఉన్నారు, వాళ్ళతోటే మీరే పంట తోటలకి ఏమైనా గడ్డి పని వాళ్ళతో మీటింగ్ పెట్టి చెప్తున్నాను. కానీ అక్కడ స్థానిక సర్పంచ్ కానీ తర్వాత సర్పంచ్ మరి చెప్పాలి కదండి, మేట్లతో సరిపోతుంది కదా.
లేదు సార్, నేను అందరికీ కమ్యూనికేట్
మేట్ ఏమన్నా మేట్లు చేసుకుంటారు.
అలా చేసుకోవడానికి లేదు సార్, నేను అందరికీ కమ్యూనికేట్ చేస్తాను.
రైతులకు ఉపయోగపడే పని చేయించండి. కొండ మీద వేస్ట్ చేస్తున్నాం, అది జనగణమని మీరు ఒకసారి మాట్లాడండి.
మేడం గారు, మేడం గారు, ఇప్పుడు ఎండలో తీవ్రత ఉంది, ఉపాధి కూలీలు టైమింగ్స్ మారిస్తే మంచిదని ఆలోచన అంటే ఏం లేదు మేడం గారు. ఇప్పుడు రాను రాను వడగాల్పులు ఎక్కువ వచ్చి ఆ కూలీలకి వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం వరకు పనిచేసేట్లయితే వాళ్ళ ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత ఎక్కడైతే పనిచేస్తున్నారో పని ప్రదేశంలో నీడ అనేది గతంలో కూడా ఇచ్చేవారు, ఇప్పుడు ఆ పరిస్థితి కొనసాగలేదు.
అది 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 పైకి అది కాదు, ఆ సొద్దు సొద్దు అది అది అది
తర్వాత మెడికల్ కిట్ అనేది గతంలో అవి ఇప్పుడు మనకి ఏర్పాటు చేయడం జరగలేదు.
అది కాదు, దాని పక్కన
తర్వాత మన గురుకుల గ్రామ పంచాయతీ ఒక రోడ్డు గత సంవత్సరం సగం సగం చేసి ఆపేసింది మేడం. ఆ రోడ్డు కూడా చేస్తే బాగుంటుందని ఆలోచన.
అదే అది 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 పంపండి, అది పంపించు. అది వద్దు.
కృష్ణరాయపురం సర్పంచ్ సత్యనారాయణ. ఈ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో క్యాటిల్ షెడ్స్ ప్రతి గ్రామం నుంచి అప్లై చేయడం జరిగింది. 8 మొత్తం శాంక్షన్ అయ్యాయి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేయాలా?
చెప్తాను. ఓకే, ఇప్పుడు గౌరవ సర్పంచ్ అడిగినట్టుగా ఇప్పుడు ఉపాధి హామీలో డిమాండ్, జాబ్ కార్డులు డిమాండ్ పెట్టుకున్న వాళ్ళందరికీ పని ఇవ్వాల్సిన బాధ్యత ఉందండి, అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ రైతు వారికి ఉపయోగపడే పనులు ఎక్కువ చేయాలనేది మన గవర్నమెంట్ ఉద్దేశం కూడా. అయితే ఇక్కడ మనకి చెరువులో అన్ని చేయడం అనేది సర్పంచ్ గారు చెప్పున్నారు. బౌండరీ ఫిక్సేషన్ అనేది ఇప్పుడు రెవెన్యూ ఇష్యూ కనుక మీరు గ్రామ పంచాయతీ నుంచి ఒక రెజల్యూషన్ అనేది ఎంఆర్ పెట్టుకొని బౌండరీ ఫిక్స్ చేయమని మీరు వాళ్ళతో కన్ఫర్మ్ చేయించుకొని మీరు పెద్దలు వేసినట్టయితే మేము అక్కడ ట్రెంచ్ తవ్వేసి దాని ప్రకారంగా మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మట్టి వేయించే ఏర్పాటు అయితే నేను చేస్తానండి. రెండోది మీరు అన్నట్టుగా ఇప్పుడు అమృత్ సరోవర్ ట్యాంక్ అనేది అందుకే చెప్పాను సార్, ఎందుకంటే బ్యూటిఫికేషన్కి సంబంధించి మనం అన్నీ చేసుకోవచ్చు. అందులో ప్లాంట్ జిగ్జాగ్ టైప్లో మనం కొబ్బరి మొక్కలు నాటుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. అదొకటి ఇష్యూ ఉంది. అయితే కొండకు పంపించడం అనేది మెయిన్ అక్కడ పని కోసం పంపించడమే తప్పితే ఇంకొకటి రెండోది ఏంటంటే అది రైతు వారికి ఉపయోగం కాదనేది సెకండరీ. ఫస్ట్ మరి వాడు పని కోరారు కనుక పని ఇవ్వాలి. మనకి గ్రామంలో పనులు లేకపోవడం వల్ల ఆ పనులు ఇవ్వాల్సి వస్తుంది. రెండోది ఏంటంటే ప్రతి వర్షపు నీటిని కూడా మనం భూమిలోకి ఇంకింప చేసే పని చేయాలని గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి కనుక అవి కూడా మనకు ఒక రకంగా ఉపయోగపడే వర్క్ కింద భావించి పంపిస్తున్నాము. ఫస్ట్ ప్రయారిటీలో మీరు ఏదైతే చెప్పారో సర్పంచ్లు ఒక రెజల్యూషన్ అనేది మీరు మీ గ్రామానికి సంబంధించి రైతు వారికి పంపిస్తే అన్నీ కూడా ముందు అవి అయిన తర్వాత ఈ కొండలకు పంపించడం అనేది చేస్తాం సార్. రెండోది, ఇప్పుడు మనకి గౌరవ సర్పంచ్ గారు అడిగినట్టు ఎండలు బాగా ఎక్కువైపోయినాయి కనుక 6 లోపే, 5:30 6 లోపే పనులకు వెళ్ళమని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. సన్ స్ట్రోక్ ప్రాబ్లం అవుతుంది కనుక 10:30 లోపే ఇళ్ళకి వచ్చేసే విధంగా కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పాము. ఇక ORS packets, first aid kits అనేవి మెడికల్లో తీసుకోమని మన పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. హాస్పిటల్స్లో అవి తీసుకుని ఏఎన్ఎంస్తో కూడా ఒకసారి ఆశా వర్కర్స్తో వర్క్ సైట్లో కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము సార్. అవి కూడా చేస్తాము. ఇప్పుడు మన మిగతా సర్పంచ్లు అడిగినట్టు క్యాటిల్ షెడ్లకు సంబంధించి గతంలో ఇచ్చినవి ఏంటంటే అవి కొన్ని మన వరకు వచ్చినాయి, అవన్నీ ఫైనలైజ్ చేశారు. ఇప్పుడు మీరు ఏదైతే పెట్టుకోవాలనుకుంటున్నారో ఫ్రెష్గా మీ పంచాయతీకి 5 టార్గెట్ ఉన్నాయి కనుక దాని ప్రకారంగా మీరు ఇచ్చినట్లయితే డాక్టర్ గారు ఫైనలైజ్ చేసి మాకు పంపిస్తారు సార్. దాని ప్రకారంగా మేము శాంక్షన్ అనేది చేస్తాం. చెప్పారు కదండి, అది నేను చూసాను.
ఉపాధి హామీ
ఉపాధి హామీలో టెంట్స్ కానీ గురపాలు కానీ అలాంటివన్నీ మనకి ఇంకా ప్రొవైడ్ చేయలేదు సార్. వాళ్ళు చేస్తే అందరి దృష్టిలో పెట్టకుండా ఏది పంపిణీ చేయడం అనేది ఉండదు సార్. వస్తే ఇమీడియట్గా మీకు కమ్యూనికేట్ చేస్తాం.
ఇప్పుడు మేడం గారు షెడ్లు అని చెప్పారు కదండి, అది అధికార పార్టీ వాళ్ళు కదా మాకు రానిస్తారు వాళ్ళు, మేము వైఎస్ఆర్ వాళ్ళు.
సార్ మీరు ఇలాంటి
మరి కాదు, మాకు తెలుసు కదండి. నేను అంటే మీరు మరొకరు అర్థం చేసుకోకండి, తీర్మానం మేమే ఇవ్వాలా?
నెగిటివ్ గారు తీర్మానం మేము ఇవ్వాలి, మీరు యాక్సెప్ట్ చేసి
సార్ ఏదొచ్చినా తీర్మానం మీరు సంతకం పెడితేనే అవ్వదు సార్.
పోనీ 5 వచ్చే పోన్లు అంటే అలా కదమ్మా, 5 వచ్చే సర్పంచ్ పోన్లు ఒకటి ఇద్దరని చెప్పి మీరు అనుకోరు.
సార్ రాజముద్ర లేకుంటే ఏది అవ్వదు
అది కాదని అంటున్నా. అంటే మాకెందుకు తీర్మానం మాకు మా దగ్గరికి
రాజమండ్రి మామూలుగా తయారు చేసి
అలా కాదు, మాకని పంపడం ఎందుకు? మీరే డైరెక్ట్ ఇచ్చేసుకోవచ్చు కదా, మా సమస్య ఏంటి కదండి.
డాక్టర్ గారు ఓకే చేయాలి, మీ దగ్గరికి రావాలి, అవుతుంది కదా ఫైల్లో.
అవును సార్, డాక్టర్ గారు చేయడం ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు అలాంటప్పుడు మాకెందుకు చెప్పడం అది
అలా కాదు సార్. సార్ సర్పంచ్ గారు ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటే డైరెక్ట్గా బెనిఫిషరీని మేము ఐడెంటిఫై చేయడం కాదు, ఐడెంటిఫై చేసినవన్నీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాయి, అవన్నీ మీ దగ్గరికి వస్తాయి, మీరు ఓకే చేసి మీ పంచాయతీలో మీరు తీర్మానం ఇస్తారు.
మీద
ఫైనల్గా డబ్బు బట్వాడా అనేది వాళ్ళ అకౌంట్కి వెళ్ళడానికి ఇష్టమైన ప్రిపరేషన్
అవునండి, మీరు అన్నది తప్పని అనట్లేదు. మరి మాకు ఇప్పుడు మా వరకు 5 వచ్చే ఒకటే మాకు అన్నప్పుడు ఆ తీర్మానంతో పని ఉంటుందని అడుగుతున్నాం.
వాళ్ళే
మరి వాళ్ళు చేసేటప్పుడు మాకెందుకు కదా సర్పంచ్ గారు?
సార్ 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 ఐడెంటిఫికేషన్ అనేది సార్ సార్ ఒక మాట, మీ ఆధ్వర్యంలో ఐడెంటిఫికేషన్ జరిగింది కనుక ఫైనలైజ్ అయిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాయి.
సర్పంచ్ గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి.
వాళ్ళ పశువులు ఉన్నాయా లేదా, ఎంత భూమి ఉంది ఏంటి అనేది వాళ్ళు స్క్రూటినీ చేసి వీళ్ళకి ఇవ్వచ్చు అని మాకు ఇస్తారు సార్.
అలా కాదండి, గత సమావేశంలో మేము అడిగాం, డాక్టర్ గారు చూపించారు.
ఇది కూడా ఇదే సమస్య క్రియేట్ అయ్యింది.
సార్ ఆన్లైన్లో క్వశ్చన్లు వేస్తున్నాను నేను ఎలాగంటే
సర్పంచ్ గారు ఆధ్వర్యంలో
జరగచ్చు, అన్ని గ్రామాలు జరగచ్చు.
చాలా జరగలేదు.
తర్వాత పిఆర్కి సంబంధించి సార్ మనకి ఇప్పటి వరకు పెండింగ్ బిల్స్ ఉన్నాయి.
గత
అందులో రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ వేశారు. అయితే పిఆర్ జేఈ గారు అందుబాటులో లేరు కనుక అది కూడా చెప్తున్నాను. పేమెంట్స్ అనేవి ఎంసీసీలో చేస్తున్నాం కనుక 1,86,00,000 వరకు పెండింగ్ ఉంది మేడం.
ప్రతి లక్ష వరకు పేమెంట్ ఇవ్వరండి.
అన్నారు సార్, పైనుంచి రాలేదు.
చూస్తున్నాను.
మరి ప్రస్తుతానికైతే 1,86,00,000 ఉంది. గౌరవ కలెక్టర్ గారు మొన్న వీసీలో చెప్పడం జరిగింది. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అందరికీ కూడా పేమెంట్స్ వస్తాయని చెప్పారు. Thank you sir. పైనుంచి.
అంటే షేక్ అవుతుందిలే చూస్తున్నాను రా, లైవ్ కదా పెట్టాను.
మేడం గారు, చిన్నది ఒకటి మేడం, సెట్లో 5 చెప్పారు కదా, ఒకటి ఈ ఇయర్లో అంటే ఒక నెక్స్ట్ టైం వచ్చి ఏప్రిల్ నుంచి వస్తాయండి.
అదే రేపు ఏప్రిల్కి మీ టార్గెట్ సార్, కొత్త ఫైనాన్షియల్ ఇయర్.
అంటే పోయినసారి ఒకటే ఇచ్చారు, మేము ఇద్దరు గ్రామాలు ఇచ్చామండి, ఒకరికి ఇచ్చారు.
అవును సార్, అది ఇప్పుడు పెట్టండి సార్, 5 పెట్టుకోవచ్చు, జీపీకి 5.
ఆ ఉన్నవాళ్ళు ఇప్పుడు ఇచ్చుకోవచ్చు.
అబ్బా పెడతాం లేకపోతే.
ఉన్నవాళ్ళు ఇప్పుడు ఇచ్చుకోవచ్చు.
వ్యవసాయం.
జయగారు, ఒకటి మస్ట్ ట్యాంకు కొత్తది పెట్టామండి.
వ్యవసాయం అండి.
కొత్తది ఆల్రెడీ పూర్తి అయిపోయిందండి. కరెక్ట్
ఈ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ 2 గారికి, ఎంపీడీఓ గారికి, సర్పంచ్, ఎంపీటీసీలకి, సహ ఉద్యోగులకి, పత్రికా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా వ్యవసాయం నుంచి ఈ సంవత్సరం మార్చి చివరి వరకు, చివరి తేదీ అండి ధాన్యం కొనుగోలు. మన 3 క్లస్టర్స్ అండి, చీడిగుంట, చోద్యం మరియు గొలుగొండ నుంచి 3 క్లస్టర్స్ అండి. చీడిగుమ్మ నుంచి 470 టన్నులు, చోద్యం నుంచి 201 టన్నులు, గొలుగొండ నుంచి 432 టన్నులు అండి. టోటల్గా 1102 టన్నుల వరకు ఈసారి మనం ధాన్యం కొనుగోలు చేసామండి. తర్వాత ఈ పంట నమోదు 534 మంది రైతులు గాను పంట నమోదు కూడా చేశామండి. తర్వాత ఈ ఫిబ్రవరి 24 తారీఖున పీఎం కిసాన్ కూడా నగదు జమ అయింది. 6130 మంది రైతులు, మండల రైతులు కానీ వాళ్ళ వాళ్ళ ఖాతాలో 2000 చొప్పున నగదు జమ అయిందండి.
ఎలా ఉందండి అది?
తర్వాత లాస్ట్ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమం అండి భూ ఆధార్ అండి. భూ ఆధార్ ముఖ్యంగా మన మండలంలో 9547 మంది రైతులు గాను ఇప్పుడు వరకు 5650 మంది రైతులకి నమోదయ్యారండి.
ఏంటి మెయిన్ రోడ్లే, చిన్న చిన్న రోడ్లు కాదు.
ఇంకా 3897 మంది బ్యాలెన్స్ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళందరూ ఆర్ఓఎఫ్ఆర్ రైతులు, ఆర్ఓఎఫ్ఆర్.
గవర్నమెంట్ నుంచి చేసేసుకోవచ్చు.
తర్వాత మొన్ననే చీడిగుమ్మల, చోద్యం మరియు గాదంపాలెం కూడా రెండు గ్రామాలు మిస్ అయింది.
అంటే గవర్నమెంట్
అది కూడా 2 రోజుల క్రితమే ఎనేబుల్ చేశారు.
ఆవాడు అప్పుడు
ఆ రైతులు కూడా ప్రస్తుతం అక్కడ ఉన్న స్టాఫ్ కూడా భూ ఆధార్ చేస్తున్నారు.
తుని
తర్వాత ముఖ్యంగా కొత్తగా రీసర్వే అయిన పాత మల్లంపేట మరియు చోద్యం కొన్ని విలేజ్.
తుని హైవే
చేసినా మాత్రం కొంత రైతులు కూడా మిగతా అదర్ పోర్టల్లో కూడా వాళ్ళు కనిపించట్లేదండి. అవి కూడా ఇంకా స్టేట్ లెవెల్ దృష్టిలో కూడా తీసుకెళ్ళాము. తర్వాత కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు, జిరాయితీ భూములు, తర్వాత కొత్తగా ఉన్న ధర్మవరంలో ఉన్న ఇనాం భూములు కూడా రిటర్న్ అవ్వట్లేదండి. దానికి కూడా కొంచెం టైం పడుతుంది. ప్రస్తుతం మండలం మొత్తం ఇప్పుడు ఒక 50% వరకు మేము చేసాము. ఇంకా 4000 మంది రైతులు ఇంకా పెండింగ్లో ఉన్నారు. అది కూడా ఈ నెల చివరిలోగా కంప్లీట్ చేసేస్తామండి. తర్వాత అండి వ్యవసాయ యాంత్రీకరణ అని ప్రస్తుతానికి బ్యాటరీ స్ప్రేయర్లు, పవర్ స్ప్రేయర్లు, ట్రాక్టర్ దాని ఇంప్లిమెంట్స్ మాత్రమే మనకి ఇచ్చారండి. చాలా తక్కువ ఇచ్చారు. 25 బ్యాటరీ స్ప్రేయర్స్ అంటే 25, పవర్ స్ప్రేయర్స్ ఒక 20, ట్రాక్టర్ దాని ఇంప్లిమెంట్స్ 30 మాత్రమే ఇచ్చారండి. అది కూడా ఈ నెల చివరిలో జస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్గా కొత్తగా వెబ్సైట్ క్రియేట్ చేసి పైలట్ ప్రాజెక్ట్గా మాత్రమే.